దిండు కింద రూపాయి నాణెం పెట్టుకొని పడుకుంటే ఈ సమస్యలన్నీ మాయం. హిందూ సాంప్రదాయంలో వాస్తుశాస్త్రానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని పనులు చేయడం వల్ల చాలా రకాల సమస్యల నుండి బయటపడొచ్చని పండితులు చెప్తూ ఉంటారు. చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ క్రమంలోనే కొన్ని రకాల పనులు చేయడం వల్ల ఇంట్లో చాలా దోషాలను తగ్గించుకోవచ్చు. సాధారణంగా నిద్రపోయే సమయంలో మన దగ్గర నీళ్లు, సెల్ ఫోన్ పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఈసారి మీరు నిద్రపోయేటప్పుడు రూపాయిని కూడా పెట్టుకోండి. అదేంటి అనుకుంటున్నారా? వాస్తుశాస్త్రంలో రూపాయికి ఎంతో విలువ ఉందండి. వాస్తుశాస్త్రంలో రూపాయి నాణెం రెమెడీకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఒక రూపాయి నాణెం తీసుకొని ప్రతి నిద్రపోయే సమయంలో దిండు కింద పెట్టుకొని పడుకోండి. దీని వలన నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తుల ప్రభావం దూరమై పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అంతేకాకుండా అన్ని రకాల సమస్యల నుంచి కూడా విముక్తి కలిగిస్తుందని వాస్తుశాస్త్రం చెప్తుంది. దిండు కింద రూపాయి నాణెం పెట్టుకుని నిద్రించడం వల్ల అనారోగ్య సమస్యలు అనేవి దూరం అవుతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా దూరమై ఇంట్లో డబ్బు నిలుస్తుంది. ఇలా చేయడం వల్ల డబ్బు పరంగా ఉన్న చిక్కులు కూడా దూరం అవుతాయి. ఈ రెమెడీని ప్రతి నెల ఒక్కసారి చేయవచ్చు. రాత్రిపూట నిద్రపోయేటప్పుడు దిండు కింద రూపాయి నాణెం పెట్టుకుని నిద్రించాలి. తరువాతి రోజు ఆ నాణెంను పారే నది, చెరువు వంటి వాటిలో వదిలేయవచ్చు.